హలో ఫ్రెండ్స్, రీసెంట్గా మన మౌలాలి హైదరాబాద్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించారండి. ఎంతో దాదాపు 200 మంది మహిళలు కలశాలతో పాదయాత్ర చేసుకుంటూ బాజా భజంత్రీలతో వచ్చారు. అందరూ గ్రీన్ కలర్ శారీస్ని పంపిణీ చేశారు ఆర్యవైశ్య సంఘం వారు అందరి మహిళలకు. వాళ్ళందరూ అదే ఆకుపచ్చ రంగులోనే రావాలని చెప్పి సూచించారు. అలాగే చెప్పినట్టుగానే అందరూ సేమ్ శారీస్ కట్టుకొని బాజా భజంత్రీలతో అంతా పాదయాత్ర చేసుకుంటూ వచ్చేసారు. ఈ ప్రోగ్రాం ఉదయం 6 గంటలకే ప్లాన్ చేశారండి. అందరూ వస్తారో రారో అన్నట్టుగా అనుకున్నారు. బట్ 6 గంటల వరకే ఎంతోమంది మహిళలు, దాదాపు 200 మంది అని చెప్పాను కదా, అంతమంది ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఇదంతా అమ్మవారి దయ అనుకోవాలి. పాదయాత్ర తర్వాత మనం కలశంలో తెచ్చిన వాటర్తో అందరూ కలిసి అమ్మవారికి అభిషేకం కూడా చేశారు. అభిషేకం తర్వాత ఆర్యవైశ్య సంఘం అధ్యక్షురాలు కల్వ సుజాత గారు కూడా వచ్చారండి ఈ ప్రోగ్రాంకి. అందరూ కలిసి మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇందులో ఎస్ఎస్ కపూర్ అని కూడా తెలుసు కదా, వాళ్ళు కూడా వచ్చేసారు. ఆ తర్వాత కుంకుమ పూజలు కూడా ఎంతో ఘనంగా నిర్వహించారు అమ్మవారి దయ వల్ల. ఇందులో ఒకరు భక్తితో గోల్డ్ ముక్కు పుడక కూడా అందించారు. ఆ తర్వాత వీళ్ళందరూ ఒక్కొక్కరుగా వరుసగా కూర్చొని ఎంతోమంది కలిసి కుంకుమ పూజలు ఎంతో సామూహికంగా చేశారు. ఈ మహిళలు అలసటగా ఉండకూడదు అని చెప్పేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే పెట్టించేశారు అందరి మహిళలకు. ఆర్యవైశ్య సంఘమే బ్రేక్ఫాస్ట్ ప్లాన్ చేసింది. ఆ తర్వాత అందరూ నీరసంగా ఉండకూడదు, సమ్మర్ కదా అని చెప్పి బటర్ మిల్క్ ప్యాకెట్స్ కూడా అందించారు. తర్వాత లంచ్ కూడా ఆర్యవైశ్య సంఘం వారే అన్నప్రసాదాలు అని చెప్పేసి అందరికీ ఇంతమందికి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. చివరగా అందరూ చెప్పండి, వాసవి మాతకి జై.